అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో రాంబిల్లి మండలంలో రైజ్ హాస్పిటల్ సిబ్బంది ఈ రోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఉచిత వైద్య సేవలు, ఉచిత మందులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఉచిత మెగా శిబిరానికి రైజ్ హాస్పిటల్ వారు ఊహించిన విధంగా మూడు వందలకు పైగా జనాలు రావడంతో మంచి విశేష స్పందన లభించిందని రైజ్ హాస్పిటల్ డైరెక్టర్ విజయ్ పాపారావు, హరి తెలిపారు. అలాగే రాంబిల్లి మండలంలో నిర్వాహకులు జరిగిన ఈ ఉచిత వైద్య శిబిరానికి ప్రముఖ వైద్యులు డాక్టర్ అవినాష్, డాక్టర్ హరీష్ రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ టెస్ట్ మరియు గుండె సంబంధించిన వ్యాధులకు ఉచిత పరీక్షలు చేయించి అదేవిధంగా వైద్య సలహాలు అందించారు. ఉచితంగా కంటి పరీక్షలు, కంటి చూపు సమస్యల మేరకు అవసరమైన వారికి అద్దాలు తక్కువ ధరకి ఇచ్చేలా చేస్తామని తెలిపారు. అలాగే మోకాళ్ళ నొప్పులు, వెన్నెల సమస్యలు, భుజాల నొప్పులు వంటి ఆర్థోపెడిక్ సమస్యలపై నిపుణుల చేత ఉచితంగా సలహాలు అందించబడ్డాయి. అదేవిధంగా ప్రముఖ వైద్యులు doctor Avinash, doctor Harish, doctor Nalini, doctor Meenakshi మొదలగు ప్రముఖ వైద్యులు అందరూ మాట్లాడుతూ రోగులందరికీ ఉచితంగా పరీక్షలు చేయించే అవసరమైన మేరకు మందులు ఉచితంగా ఇచ్చారు. మా రైజ్ హాస్పిటల్ యొక్క ప్రత్యేకతలు గుండె జబ్బులు, ఛాతీ నొప్పి, నరాల బలహీనత, థైరాయిడ్ గడ్డలు, రొమ్ము గడ్డలు, గర్భాశయ సమస్యలు, పేగు సమస్యలు, అన్ని రకాల ఎమర్జెన్సీ ఆపరేషన్స్, సర్జరీలను చేయబడును. ఎమర్జెన్సీ యాక్సిడెంట్ కేసులను ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూడబడునని తెలియజేశారు.
కూడా కంటిన్యూస్గా వాడుకోవడం చాలా ఏజ్ పరంగా వచ్చేది. చూస్తాను, ఎందుకంటే తర్వాత మళ్ళీ ఈ హాస్పిటల్ అనకాపల్లి ఇలాగా అచ్యుతాపురం సెంటర్లో అనకాపల్లి సైడ్ తిరిగిన వెంటనే ఉంటుంది రెండో బిల్డింగ్.
చిన్నది ఇది.
రాత్రి మూడు పూటలు మూడు చేసుకో.
ఈ టాబ్లెట్స్ నాకు కావాలి.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు డాక్టర్ అవినాష్, రైజ్ హాస్పిటల్ నుండి. ఈ రోజు మన రాంబిల్లిలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది, సంతబయలు పక్కన ఆఫీస్ దగ్గర. ఆ, సో వచ్చిన పేషెంట్స్ అందరినీ చూస్తే చాలా వరకు అందరూ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు, చర్మ చర్మ సంబంధించిన వ్యాధి అందరూ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన మెడికేషన్స్ అన్ని కూడా ఇస్తున్నాము. సో ఈ క్యాంప్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఆ, మన దగ్గర ఉన్న orthopedician, skin doctor, next emergency service అన్ని కూడా మన హాస్పిటల్ అవైలబుల్ ఉంటాయి ఎప్పుడూను. ఆ, మీకు ఎటువంటి సమస్య ఉన్నా మనం మెడికల్ క్యాంప్ మూడు గంటల వరకు జరుగుతూ ఉంటుంది. మీరు వచ్చి ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు.
డాక్టర్ మీనాక్షిని, సీనియర్ డెంటల్ సర్జన్. ఇవాళ ఇక్కడ రాంబిల్లిలోని మనము మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ క్యాంప్ లోని మనము ఆ, ఫ్రీగా చెకప్ అనేది చేస్తున్నాము. పంటి సమస్యలు అనగా పంటి నొప్పి, పిప్పు పళ్ళు సమస్యలు, లేదా చిన్నపిల్లలకి పిచ్చి పుచ్చిపోయిన పళ్ళు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడాను చెకప్ చేస్తున్నాము ఫ్రీగానే. అవసరమైన వాళ్ళందరికీ మెడిసిన్స్ ఇస్తున్నాము. ఏమి ఏమన్నా సలహాలు సూచనలు ఉన్నా కూడాను మనం ఫ్రీగా అందిస్తున్నాము. ట్రీట్మెంట్స్ పరంగా కోసము మీరు మా హాస్పిటల్కి వచ్చి మళ్ళీ చేయించుకోవచ్చు.
అందరికీ నమస్కారం. Doctor Harish, critical care and anaesthesia consultant, Rise Hospital unit three అచ్యుతాపురంలో. మా యందు ఇరవై నాలుగు గంటలు రోడ్ యాక్సిడెంట్లు, స్నేక్ బైట్స్, పాయిజనింగ్ కేసులు అన్ని చే ట్రీట్ చేయబడును. ఇరవై నాలుగు గంటలు మా సర్వీస్ ఉంటుంది. సో అచ్యుతాపురం ప్రజలు, రాంబిల్లి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు అందరూ ఈ సర్వీస్ను ఉపయోగించుకొని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను.
ఉన్నారు
బాగా చూస్తున్నారు.
ఏటేటి చెప్పి ఏటేటి ఇచ్చారు?
కాళ్ళు తిమ్మిర్లు, ఉడుకులు నొప్పి, మంటలు, బీపీ.
ఇవన్నీ అన్నీ బాగానే చూస్తున్నారా? మందులు గట్టా బాగానే ఇచ్చారా?
బాగానే ఇచ్చారు.
బాగానే ట్రీట్ చేస్తున్నారు కదా. అయితే హాస్పిటల్ ఎక్కడని చెప్పారు? అచ్యుతాపురమా?
అచ్యుతాపురం అనకాపల్లి రూట్.
ఓకే, మందులు అవి బాగానే ఇచ్చారు కదా. ఓకే. ఆ, అమ్మా, బాగా చూస్తున్నారా రైజ్ హాస్పిటల్ వారు? మందులు అవి ఇచ్చారా?
ఇచ్చారు.
హాస్పిటల్ ఎక్కడన్నా చెప్పారా?
చెప్పారు.
ఓకేనా?